పది లక్షల రూపాయల అప్పు సంవత్సరానికి నలభై ఆరు వేల కోట్లు మనం తిన్నా తినకపోయినా వడ్డీకి అసలు కలిపి చెప్పాలి, మనం చెల్లించాలి. అంటే నలభై ఆరు వేల కోట్లు ఈ సంవత్సరానికి, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి, ఇరవై ఐదు ఇరవై ఆరుకి వచ్చేపాటికి ఖచ్చితంగా అది కొద్దిగా గొప్ప పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో కొద్దిగా గొప్ప నెలకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అప్పు తెస్తే గాని రాష్ట్రం నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి ఈ అప్పు గతంలో జగన్ ప్రభుత్వం చేసిన అప్పు అంతా కలిపితే వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో నాకు తెలిసి అసలు వడ్డీ కలిపి సంవత్సరానికి యాభై వేల కోట్లు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా చెల్లించాలి. ఇవి కాకుండా జీతభత్యాలు, పెన్షన్లు, ప్రభుత్వం చేసి ఇచ్చిన ఎన్నికల హామీలు. అంటే ఆర్థిక వ్యవస్థ ఎంత చిన్నాభిన్నమైందంటే అసలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఈ స్థితిలో ఉండగలుగుతుందా అనేది కూడా ఆర్థిక శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు. అంత దారుణంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని నష్టపరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అప్పులు తెచ్చారు, పది లక్షల కోట్లు అప్పులు తెచ్చారు. ఏం చేశారంటే ఎక్కడ కనపడతల్లా. అంటే ప్రజలకి అర్థమయ్యేది చెప్పాలంటే మన వ్యవసాయంలో కాలువలు ఉంటాయి, చిన్న చిన్న కాలువలు, పొలాలకు వచ్చే కాలువలు. తగాదాలు కూడా అక్కడే జరుగుతాయి, నా పొలం ముందు తడవాలి, నా పొలం ముందు తడవాలని. కానీ ఈ పొలాలన్నీ కూడా వివిధ రంగాలు అనుకుంటే మనం జగన్ ఏం చేశాడంటే ఆ కాలువ గండగొట్టి తన అవినీతి అనే పొలంలోకి మొత్తం నీళ్ళన్నీ కూడా వాడుకున్నాడు. ఆయన ప్రభుత్వం అయిపోయిన తర్వాత, అంటే ఆయన టర్మ్ అయిపోయిన తర్వాత కాలువలు కూడా రావడం ఆగిపోయినాయి. ఇవాళ ఆ గండి పూడ్చినంత మాత్రం నీళ్లు రావు. ఎందుకంటే